అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ ప్రపంచంలో మరణం కంటే పెద్ద శిక్ష ఏంటో తెలుసా? ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. ఎంతలా అంటే మీ చిరునవ్వు ముందు మీ సమస్యలు కూడా చిన్నబోయేంతలా. కష్టపడి పనిచేసేవారికి అవకాశాలు వాటంతట అవే వెతుక్కుంటూ వస్తాయి. జ్ఞానం లేకపోవడం కన్నా శ్రద్ధ లేకపోవడమే ఎక్కువ ప్రమాదకరమని తెలుసుకో. విలాసవంతమైన జీవితం కావాలని ఎప్పుడూ కోరుకోకు. సంతోషకరమైన జీవితాన్ని కోరుకో. మంచివాడు శత్రువుకి కూడా సాయం చేస్తాడు. అదే చెడ్డవాడు తోబుట్టువుల్ని కూడా ముంచుతాడు. ఎదురు తిరగని వారందరూ పిరికివారు కారు, బెదిరించే వారందరూ బలవంతులు కాదని తెలుసుకో. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధమూ నీకు తోడుగా ఉండదు. ఈ సమాజం మారిపోయింది. ఒకప్పుడు మంచి పని చేస్తే పది మంది మిత్రులు అయ్యేవాళ్ళు. ఈ రోజుల్లో మంచి పని చేస్తే పాతిక మంది మనకు శత్రువులుగా తయారవుతున్నారు. వ్యక్తిగా జీవిస్తే మరణం దరిచేరే వరకు జీవిస్తాం. వ్యక్తిత్వంతో జీవిస్తే మరణించిన తర్వాత కూడా మనం జీవించే ఉంటామని తెలుసుకో. మరణమే మీ ఎదురుగా ఉన్న మీ శత్రువు. ఆ శత్రువు ముందు ఏడవకండి. ఎందుకంటే మీ శత్రువుకు కావాల్సింది మీ మరణం కాదు, మీ భయం. సంతోషానికి ఉన్నోడు లేనోడు అనే భేదం లేదు. తృప్తిగా ఉన్న ప్రతి చోట సంతోషం పుష్కలంగా దొరుకుతుంది. గెలిచినా ఓడినా నిన్ను నిన్నుగా నిలిపేది మాత్రం నీ వ్యక్తిత్వమే. ఈ పుడమలోకి వచ్చాక పూడ్చిపెట్టే వరకు పోరాడాల్సిందే. నిజమైన కళ నిన్ను నిద్రపోనివ్వదు. ఏ కళ లేనివాడే ఎక్కువ గంటలు పడుకుంటాడని తెలుసుకో. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. నటించే బంధాలన్నీ తీయగా మధురంగా ఉంటాయి. నిజమైన బంధాలెప్పుడూ చీటికి మాటికి గొడవ పడుతూ తిడుతూ అలుగుతూ ఉంటాయని తెలుసుకో. జీవితం అంటే ఆట కాదు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి. జీవితం అంటే యుద్ధం, గెలిచే వరకు పోరాడాల్సిందే. ఒక్కొక్కసారి నీ నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేమి మిమ్మల్ని గెలిపించలేనప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే మిమ్మల్ని గెలిపించగలవు. వంద వంకర మాటలు మాట్లాడే బదులు సూటిగా ఒక్క మాట మాట్లాడు, నీ విలువ పెరుగుతుంది. ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకూడదు, ఎందుకంటే నమ్మకం ఎక్కడ ఉంటుందో మోసం కూడా అక్కడే ఉంటుంది. ఎంతటి ఆవేశంలో ఉన్నా ఎదుటివారు బాధపడేలా మాట్లాడకపోవడమే నీ విఘ్నతకు గొప్ప.
నీ తప్పును వేరొకరు వేలెత్తి చూపిస్తే అవమానం, నీ తప్పును నీవే గుర్తిస్తే గొప్పతనం. ఒకరితో మరొకరిని పోల్చుకోవడం తప్పు. సింహం ఎప్పటికీ కుక్కలా విశ్వాసం చూపలేదు, కుక్క ఎప్పటికీ అడవిలా రాజు కాలేదు. కానీ ఎవరి స్థానంలో వారు గొప్పవారే. రోజుని భయంతో కాకుండా ఏదో ఒకటి సాధిస్తా అన్న భరోసాతో ప్రారంభించండి. ప్రతి నిమిషం విలువైనదే. విలువగా వాడుకుంటే అది నీ విలువను పెంచుతుంది. వృధా చేస్తే నీకే తెలియకుండా నిన్ను దిగజారుస్తుంది. నేను చెప్పిందల్లా ఒప్పుకోవాలి, నాకు కావలసిన ప్రతి వెంటనే ఇవ్వాలి, నాకు నచ్చినట్లే అందరూ ఉండాలి అని అనుకోవడం మూర్ఖత్వం. మీరు మీ గురించి గొప్పగా ఊహించుకోండి, తప్పులేదు. కానీ మిగతా వాళ్లను మీకన్నా తక్కువ చేసి మాత్రం ఎప్పుడూ చూడొద్దు. బ్రతకడానికి డబ్బు ఎంత అవసరమో మన అని అనుకోవడానికి బంధాలు కూడా అంతే అవసరమని తెలుసుకో. తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పు, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. గెలిస్తే వినయంగా ఉండండి, ఓడితే ఓర్పుగా ఉండండి, డబ్బుంటే దయాగుణంతో ఉండండి, డబ్బు లేకపోతే నిజాయితీగా ఉండండి. సాయం కోరే ప్రతి ఒక్కరూ బిచ్చగాడు కాదు, కానీ సాయం చేసే ప్రతి ఒక్కరూ దేవుడే. నీవు తలపెట్టిన కార్యం మంచిదనే నమ్మకం నీకు ఉన్నప్పుడు అవాంతరాలు ఎన్ని ఎదురైనా అస్సలు పట్టించుకోకు. ఎదుటి వారిని ప్రశ్నించకండి, కానీ ముందు మీరు నిజాయితీగా ఉండండి. కరువులో ఉన్నామని అరువు తీసుకుంటే బ్రతుకు బరువు అవుతుంది, జీవితమే కన్నీళ్ళవుతుంది. మన మనసు ముక్కలైపోవడానికి పెద్ద పెద్ద గొడవలేం పనిలేదు. మన అనుకునే వాళ్ళు వేరు చేసి మాట్లాడినా చాలు. జీవితంలో మీరేం కోరుకుంటారో అది దొరకదు. మీరు దేనికి అర్హులో అది మాత్రమే మీకు దొరుకుతుందని తెలుసుకో. పెరుగు కన్నా పెరుగులో దాగి ఉన్నదే ఎంతో గొప్పది, ఇంకా ఎంతో విలువైనది. అలానే మనిషి కన్నా మనిషిలో దాగి ఉన్న మంచితనానికే విలువ ఎక్కువని తెలుసుకో. అస్సలు దిగులు పడకమ్మా. మనిషికి రోగాలు కుందేలులాగా వస్తాయి, తాబేలులాగా వెళ్తాయి. కానీ డబ్బులు మాత్రం తాబేలులాగా వస్తాయి, కుందేలులాగా వెళ్ళిపోతాయి. నువ్వంటే ఇష్టం ఉన్నవారు నీ మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. ఇష్టం లేనివారు ప్రతి మాటలో తప్పును వెతుకుతారు. క్షమాపణ చెప్పడం అంటే తప్పు చేసినట్లు ఒప్పుకోవడం మాత్రమే కాకపోవచ్చు, బంధాల్ని గౌరవించడం కూడా కావచ్చు. ఏదో ఒకరోజు తెగిపోతుంది అని తెలిసిన బంధాన్ని తెచ్చుకోలే తెంచుకోలేనంతవరకు తీసుకుని రావద్దు. ఎవరో ఒకరు ఏదో ఒకరోజు వెళ్ళిపోవాల్సిందే కదా. మంచివారితో మంచిగా ఉండు, చెడ్డవారితో చెడ్డగా ఉండకు. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కోయవచ్చు, కానీ బురదను బురదతో కడగలేము కదా. గర్వం అనేది వినాశనానికి ముందు ముందు పోతుంది, అహంకారం అనేది పతనానికి ముందు పోతుంది.
మీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మూర్ఖత్వం. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు శ్రమించే స్వభావం, విమర్శలను ఎదుర్కొనే ధైర్యం రెండూ ఉండాలి. అడిగితే సలహాలు ఇచ్చేవారు జ్ఞాని, అడగకుండానే మధ్యలో దూరి సలహా ఇచ్చేవాళ్ళు మూర్ఖులు. నువ్వు ఎవరికైతే ఎక్కువ విలువనిస్తావో వాళ్ళ దృష్టిలో నువ్వు చులకనైపోతావు. నీకు ఉన్నది చాలు అనుకుంటే మిగిలేది సుఖం, లేనిది కావాలనుకుంటే మిగిలేది దుఃఖం. ఎవరి కోసం ఏది ఆగిపోదు. ఈ సమాజం ఎప్పుడూ ఒకేలా సాగిపోదు. నువ్వు ఉంటే నీతో పాటు నడుస్తుంది, లేకపోతే ఇంకొకరితో అడుగులు వేస్తుందని తెలుసుకో. నువ్వు ఎంత పోరాడినా, ఎంత ఆరాటపడినా కొన్ని బంధాలు ఎప్పటికీ నీవు కాదు. ఎందుకంటే అవసరం కోసం నటించే వాళ్లే కానీ ప్రేమగా గుండెలకి హత్తుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. విలువైనది ఎప్పుడూ విలువ తెలియని వారికే దొరుకుతుంది, అది వస్తువైనా బంధమైనా సరే. అదృష్టంతో వచ్చింది నీకు అహంకారాన్ని తెచ్చిపెడుతుంది. తెలివితో సంపాదించింది నీకు ఆనందాన్ని ఇస్తుంది. నీవు కష్టపడి సంపాదించింది నీకు సంతృప్తినిస్తుంది. మంచితనం మరీ ఎక్కువైతే నీ వాళ్లే నీకు శత్రువులు అవుతారని తెలుసుకో. మనశ్శాంతిగా బ్రతకాలనుకునేవాడు అవసరమై అనవసరమైనవి అంటించుకోడు, పనికిరానిది పట్టించుకోడు. నిన్ను నువ్వు నమ్మితే గెలుపు శాసనం, అందరినీ నమ్మితే జీవితం నాశనమని తెలుసుకో. నీ పని నువ్వు చేసుకుంటున్నా నిన్ను బాధించేవారు, విమర్శించేవారు ఉంటారు. ఒక్కటి గుర్తుంచుకో, ఆటలో గోల చేసేది ప్రేక్షకులే కానీ ఆటవాళ్ళు కాదు. చెప్పులు వేసుకుని గుడిలోకి వెళ్ళడం, చెప్పుడు మాటలు విని గొడవలకు వెళ్ళడం రెండూ ఒకటే. రెండూ మీకు చెడునే చేస్తాయి. నీవు ఎంతటి ఆవేశంలో ఉన్నా ఎదుటి వారు బాధపడేలా మాట్లాడకపోవడమే నీ సంస్కారం. ఎదుటి వాళ్ళ జీవితంలోకి తొంగి చూసే ముందు పది తప్పులను వెతికేవారు వాళ్ళ జీవితంలో వంద తప్పులున్నాయనే విషయాన్ని గాలికి వదిలేస్తారు. ఆవగింజంత అబద్ధం ముందు ఐరావతమంత నిజం ఉంటుందని తెలుసుకో. జీవితంలో మన అవసరానికి వాడుకునేవారు ఉండరు, కానీ వారి అవసరానికి వాడుకుని వదిలేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అబద్ధం చెప్పడం అనేది శాపం లాంటిది. ఎందుకంటే అది మనలో తప్పించుకునే ధోరణి పెంచుతుంది. నిజాయితీ ఉండడం అనేది వరం లాంటిది. అది మనలో ఎదుర్కొనే ధోరణిని పెంచుతుంది. నీకు నచ్చని ప్రతి వారిని దూరం చేసుకుంటూ పోతే చివరికి ఈ సమాజంలో నీకు నచ్చేవారు ఎవ్వరూ ఉండరు. మధ్యతరగతి జీవితం అస్సలు బోరు కొట్టదు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యతో జీవితం సాగిపోతూ ఉంటుంది. నిన్ను చూడకముందే, నీ గొంతు వినకముందే నిన్ను నిన్నుగా ప్రేమించే ఒకే ఒక వ్యక్తి ఎవరో తెలుసా? అమ్మ. అమ్మ మాత్రమే నిన్ను నిన్నుగా ప్రేమిస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.